అందరికీ నమస్కారం. మధ్యప్రదేశ్కు చెందినటువంటి సోనం రఘువంశీ, రాజా రఘువంశీ మే పదకొండు రెండు వేల ఇరవై ఐదున వీరిరువురు పెద్దల సమక్షంలో ఇష్టాపూర్వకంగా పెళ్లి చేసుకున్నారు. మే ఇరవైన హనీమూన్ కోసమని మేఘాలయ వెళ్లారు. మే ఇరవై రెండున ఒక బైక్ని అద్దెకు తీసుకుని మేఘాలయలోనే మౌలాకియాత్ అనే గ్రామానికి చేరుకున్నారు. అయితే ఇక అక్కడి నుంచి వీరు కనిపించలేదు. ఇంట్లో వాళ్ళ ఫోన్కి అందుబాటులో లేకుండా పోయారు. ఇప్పుడు వీరు ఉన్నారా, చనిపోయారా, ప్రమాదానికి గురయ్యారా, లేక ఎవరన్నా దాడి చేశారా, కిడ్నాప్ చేశారా, ఇలా ఎన్నో అనుమానాలు. నేషనల్ మీడియా రోజుల తరబడి డ్రైవ్ నిర్వహించింది ఈ అంశం మీద. అక్కడి నుంచి మొదలుకొని పదకొండు రోజుల తర్వాత రాజా రఘువంశీ శవమై తేలాడు. అక్కడి జలపాతంలో అతడి బాడీ దొరికింది. దీంతో సోనం ఆచూకీ కోసం అందరూ కంగారు పడ్డారు. ఈమె బతికి ఉందా, లేక ఎవరైనా కిడ్నాప్, అత్యాచారం వంటి వాటికి పాల్పడ్డారా, లేక ఈమెను కూడా చంపేశారా, ఇలా పలు వార్తలు వచ్చాయి. కానీ విస్తుపోయే విషయం ఏమిటంటే ఇప్పుడు ఉన్న సమాచారం ప్రకారం చంపేసింది ఈ మేడం గారే అంట. అది కూడా సుపారీ ఇచ్చి. ముందుగా భర్త శవం దొరకనంత వరకు తాను కూడా దాక్కుంది, ఎవరికీ దొరకకుండా. దొరకదేమో ఆ శవం అనుకుంది కూడా అంట. అంతేకాదు, రాష్ట్రం కాని రాష్ట్రంలో ఎవరు పట్టించుకుంటారు ఇవన్నీ అని అనుకుందేమో. మొత్తానికి ఆ ప్లాన్ అయితే బెడిసి కొట్టింది, శవం దొరికేసింది. ఇక లాభం లేదు అనుకుని పోలీసులకు దొరికిపోయేటటువంటి విధంగా ప్లాన్ చేసుకుంది. చంపించింది తానే అని ఒప్పుకుంది. ఇవన్నీ కూడా తాజాగా మనకి అందుతున్న సమాచారం మేర తెలుస్తున్న విషయాలు అయినప్పటికీ కూడా మనం ఈ సోనంని నిందితురాలు అనే కోణంలోనే చూద్దాం. అలా ఈవిడ సుపారీ ఇచ్చి కాంట్రాక్ట్ కిల్లర్కు డబ్బులు ఇచ్చి ఘాతుకానికి పాల్పడింది అని తెలుస్తోంది. ఇప్పుడు యూపీ పోలీసుల అదుపులో ఉంది. ఇక ఈమెను మేఘాలయ పోలీసులకు కూడా అప్పచెబుతారు అని అంటున్నారు. ఒకవేళ ఈమెనే ఈ హత్యకు తెగబడింది అని అనుకుంటే అసలు ఎందుకు ఇలా చేసింది? కారణం ప్రేమ అంట. రాజ్ కుష్వాహా అనే వ్యక్తితో ఆల్రెడీ ఈమెకున్నటువంటి సంబంధం. మరి పెళ్ళెందుకు చేసుకుంది? పెద్దల కోసమా? పెద్దల సమక్షంలో ఈ పెళ్లి ఇష్టమే అని ఒప్పుకొని ఇప్పుడు ఇలా తెగించి హత్యనే చేసినటువంటి ఈవిడ అదే పెద్దలను ఎదిరిస్తే పోయేది కదా. కానీ ఉన్మాదం అలా నడిపించిందేమో ఈవిడ్ని. పెళ్ళయ్యాక కూడా ఆ మాజీ లవర్ రాజ్ వేధించి ఉండవచ్చు, లేదా అతడికి ఈమె మాట ఇచ్చి ఉండవచ్చు. ఇలాంటి కరుడుగట్టినటువంటి స్వభావాలు మనుషుల్లో రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. తలుచుకుంటేనే భయంగా ఉంది. ఈ కేసులో ఇప్పటికి మరో ముగ్గురు కూడా అరెస్ట్ అయ్యారు. విక్కీ ఠాకూర్, ఆకాష్, అలాగే ఆనంద్ వారి పేర్లు. వారం రోజుల్లో ఈ కేసును ఛేదించినందుకు గాను మేఘాలయ సీఎం కాన్రాడ్ సంగ్మా పోలీసులను అభినందించారు. అటు ఈ కుట్ర కేవలం మేఘాలయ వరకే పరిమితం కాలేదు అని, ఇంకా ఇంకా చాలా అంశాలు ఉన్నాయని పోలీసులు చెబుతూ ఆ దిశగా దర్యాప్తును కొనసాగిస్తున్నామని అంటున్నారు. ఈ కేసులో మరికొన్ని కీలక అంశాలు చూసుకుంటే, ఈ సోనం అనే కిల్లర్ అనుమానితురాలు హనీమూన్ ట్రిప్కి కావాల్సినటువంటి అన్ని టికెట్స్, హోటల్స్ బుక్ చేసింది. కానీ రిటర్న్ టికెట్స్ మాత్రం తీయలేదట. హత్య చేసినటువంటి చాలా రోజుల తరువాత ఈవిడ బయటకు వచ్చి ఒక తిరుగు ప్రయాణంలో ఉత్తరప్రదేశ్ దగ్గరలో ఓ దాబా వద్ద ఆగి తన కుటుంబ సభ్యులకి ఫోన్లు చేసిందంట, వేరే వాళ్ళ ఫోన్లు తీసుకొని. ఆ సమయంలో ఆమె ఏడుస్తూ ఉందని దాబా ఓనర్ చెబుతూ ఉన్నాడు. పెళ్ళయ్యాక కూడా రాజు కుహ్వాసాతో సోనం ఎక్కువగా ఫోన్లో మాట్లాడేది అని రాజా రఘువంశీ సోదరుడు వాపోతూ ఉన్నాడు. సోనం వెర్షన్లో తాజాగా మరో మార్పు వచ్చింది. నన్ను ఎవరో కిడ్నాప్ చేశారు, నేను నా భర్తని హత్య చేయలేదు, నన్ను గాజీపూర్లో వదిలేసి వెళ్ళిపోయారు అంటోంది ఆవిడ. ఇప్పుడు ఇటీవలి కాలంలో మనం చూసుకుంటే ఎటువంటి పోకడలు ఎక్కువైపోతూ ఉన్నాయి. ముఖ్యంగా స్త్రీలు పురుషులను దారుణంగా మోసాలు చేస్తూ ఉన్నారు. విక్టిమ్ కార్డులు, ఉమెన్ కార్డులు వాడటం, భరణము వేధింపులు, మానసికంగా హింసించి ఆత్మహత్యలకు ప్రేరేపించటం, పెళ్ళయ్యాక మాజీ ప్రియులతో కలిసి హత్యలు చేయటం, ఉన్న పళంగా ఓవర్ నైట్లో ఇంట్లో ఉన్నటువంటి సొమ్మును తీసుకుని మాయమవ్వడం, లేదా తాగడం, చిందులేయడం, ఏమన్నా అంటే ఫ్రీడమ్ ఫ్రీడమ్ అంటూ అనడం, ఆక్షేపిస్తే సోకాల్డ్ ఫెమినిస్టుల మద్దతుతో మగాడి బ్రతుకులు ఛిద్రం చేయటం, ఇలా సాగుతూ ఉన్నాయి తరచుగా మన చుట్టూ. వెబ్ సిరీస్లు, విపరీత స్వేచ్ఛను ఎక్కించే సోకాల్డ్ ఫెమినిజం గ్యాంగులు, సీరియల్స్ ఇలా ఎక్కువగా స్త్రీ ఆలోచనల్ని ప్రభావితం చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. కనుక ఆ దిశగా ఆలోచించి సమాజంలో, సంసారంలో శాంతి నెలకొనేలాగా పరిస్థితులు తీర్చిదిద్దాలి. ఇందులో అందరి బాధ్యత ఉంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి పది మందికి షేర్ చేయండి. అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ బటన్ని ఆల్ అనే ఆప్షన్లో ఆన్లో పెట్టుకోండి. Thanks for watching. జై హింద్, జై భారత్.